హాయ్ అండి. ఆంధ్ర famous గోదావరి స్టైల్లో గుత్తొంకాయ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇంకెందుకు లేటు, వచ్చేయండి మరి. ఫస్ట్ ఈ గుత్తొంకాయకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొన్ని పల్లీలు వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ డ్రై రోస్ట్ అయ్యేదాకా వేయించుకోవాలండి. తర్వాత చిన్న దాల్చిన చెక్క, రెండు మూడు యాలక్కాయలు, ఒక మూడో నాలుగు లవంగాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అస్సలు సిమ్లో పెట్టండి, హైలో అయితే అసలు పెట్టద్దు. ఈ మసాలా పేస్ట్ని బట్టే కర్రీ అనేది టేస్ట్ మరింత ఇంక్రీజ్ అవుతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఏమో ధనియాలు వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోండి, సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోండి. అలా బాగా వేయించుకుంటూ ఉండాలండి. తర్వాత కొద్దిగా జీడిపప్పు తీసుకోవాలండి. మీ ఇష్టం, జీడిపప్పు గసగసాలు మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్గా ఉంటే తీసుకోండి. నేనైతే జీడిపప్పు అవైలబుల్గా ఉంది నా దగ్గర, అందుకే నేను జీడిపప్పు తీసుకున్నానండి. అలాగే లాస్ట్లో ఒక టూ త్రీ స్పూన్స్ నువ్వులు తీసుకోండి. ఈ నువ్వులు వేయడం వల్ల కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి కమ్మగా. అలాగే నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి నువ్వులు చాలా మంచిదండి. అలాగే ఈ మసాలానంతా బాగా ఫ్రై చేసుకొని స్లోగా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ చల్లారబెట్టేయాలండి. చల్లారాక తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేసుకున్న దాన్ని అంతటిని ఫైన్ పౌడర్ కింద చేసుకోవాలండి ఫస్ట్. దాని తర్వాత మీడియంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్ కింద చేసుకోవాలండి. మసాలాలు అవి ఉంటాయి కాబట్టి అవన్నీ బాగా ఫైన్ పేస్ట్ లాగా అయ్యేలా చేసుకోండి. దాని తర్వాత వంకాయల్ని నాలుగు చిరుకల కింద మధ్యలో ఘాట్లు పెట్టుకోండి. ఇటొకటి అటొకటి, అంటే నాలుగు ముక్కలు అయ్యేలాగా. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని దాంట్లో సాల్ట్ వేసుకుని మనము ఘాట్లు పెట్టుకున్న వంకాయలన్నిటినీ ఆ సాల్ట్లో వేసుకోవాలండి, లేకపోతే బ్లాక్గా అయిపోతాయి. చూడండి నేను చూపిస్తున్న విధంగా. మీ ఇష్టం, మీకు మొత్తం కోసేసుకోవాలి నాలుగు పక్కల అంటే మీ ఇష్టం, మీరు ముక్కలుగా చేసుకోవచ్చు. గుత్తి వంకాయలకి ఎప్పుడు వంకాయలు చిన్నవిగా రౌండ్గా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. అదిగోండి నేను అలా మొత్తం అన్నిటిని చేసేసుకున్నాను. ఇప్పుడు చివరన తొడిమలు ఉంటాయి కదండి, అంటే బ్లాక్ కలర్లో ఉన్నాయి చూడండి, అవి నేనైతే తీసేసుకున్నానండి. మీకు కాడ పొడుగ్గా ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోండి, నేనైతే అంత లెంది ఎందుకని చెప్పి బాగా పైన చిన్న చిన్నవి కట్ చేసేసానండి, మీ ఇష్టం. ఆ కట్ చేసేసుకుని ఘాట్లు పెట్టుకుని సాల్ట్ వాటర్లో ఒక టూ టైమ్స్ కడుక్కోవాలండి. బాగా కడుక్కొని ఇంకో గిన్నెలోకి తీసుకోవాలండి. ఇంకో గిన్నెలోకి తీసుకున్నాక తర్వాత వాటిని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఈ గుత్తొంకాయ కూరకైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువే అవుతుందండి. సో ఆయిల్ వేసుకుని ఈ వంకాయలన్నిటినీ వరుసగా పేర్చుకోవాలండి. అంటే ఫ్రై అవ్వడానికి వీలుగా ఉంటుందని చెప్పి పేర్చుకుని కొద్దిగా సాల్ట్ అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. పైకి కిందకి తిప్పుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా తీసుకుని చూసుకుంటూ ఉండాలండి. వంకాయ ఫాస్ట్గానే మగ్గిపోతుంది. వాటిని తిరగేసుకుంటూ కలుపుతూ తిప్పుతూ ఉండాలండి వాటిని ఎప్పుడూ, లేకపోతే మాడిపోయి నల్లగా అయిపోతే టేస్ట్ మారిపోతుందండి.
అలా బాగా ఫ్రై చేసుకుని మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. చూడండి, నాకైతే అలా అయిందండి. కలుపుతుంటే ఒక ముక్క కూడా ఇరిగిపోయేంత మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. నాకైతే అలాగే అయింది చూడండి, మీకు నేను వీడియోలో చూపించినట్టుగా. అదిగోండి, కలుపుతుంటుంటే విడిపోయేలాగా ఉండాలండి. అప్పుడు అవి మనకి గుత్తి వంకాయకి రెడీగా ఉన్నట్లు లెక్కండి. ఇప్పుడు ఒక టూ ఆనియన్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అవి పక్కన పెట్టుకొని, అలాగే ఒక మూడు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని టమాటా ముక్కలు, ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి వేసుకుని ఫైన్ పేస్ట్ కింద చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. మనం ముందరగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఈ ఆనియన్స్ని సిమ్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అసలు పచ్చిగా అనేది ఉండకూడదండి ఈ కర్రీకి. అలా బ్రౌన్ కలర్ వచ్చాక ఫ్రై చేసుకుని తర్వాత మనం ఫైన్ పేస్ట్ చేసుకున్నాం కదండి టమాటా ప్యూరీ, అది వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేదాకా ఉంచుకోవాలండి. మూత పెట్టుకుని చూడండి, నాకు ఆయిల్ పైకి వచ్చింది. అలా వచ్చే వరకు ఉంచుకున్నాక మనం తర్వాత ఫైన్ పేస్ట్ చేసాం కదండి మసాలా పేస్ట్, ఆ పేస్ట్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక మసాలా పేస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వేగాక అప్పుడు వాటర్ వేసుకోండి, వెంటనే వేయొద్దు. చూడండి, నాకు ఆయిల్ సెపరేట్ అవుతుంది. అప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని కొంచెం కారం కూడా వేసుకున్నానండి. అప్పుడు బాగా ఫ్రై చేసుకుని దాంట్లో ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మనం ముందరగా మిక్సీ జార్లో ఆల్రెడీ పెట్టాం కాబట్టి దాంట్లో కొన్ని వాటర్ వేసుకుని అది వేసుకొని సరిపోతుంది. కొన్ని వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే నాకు టైం పట్టిందండి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఆ masala paste and tomato puree, onions ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఆయిల్ సెపరేట్ అయ్యాక అప్పుడు మనం ముందరగా ఫ్రై చేసుకున్న వంకాయలన్నింటినీ దాంట్లో వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. మనం ఎంతసేపు వంకాయని ఆయిల్లో ఫ్రై చేసాం, ఇప్పుడు మసాలాలో ఇంచుమించు ఒక త్రీ are four minutes అయినా పడుతుందండి. మసాలా అంతా దానికి పట్టి బాగా కలుపుకుంటూ ఉండాలండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఈ టై ఈ పాటికే స్మెల్ అద్దరిపోతుందండి నిజంగానే. మనం ఎక్కువ మసాలాలు వాడలేదండి. ఈ పల్లీలు, నువ్వులు, జీడిపప్పు పిల్లలు అందరూ ఇష్టంగా తింటారండి. బాగా ట్రై చేయండి. తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే వేడివేడి గుత్తి వంకాయ curry ready. Bye bye.